ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని మేమంటున్నామంటే ఈరోజు మాట్లాడితే పెన్షన్స్ ఈరోజు ఇవ్వాలి, పెన్షన్స్ ఇవ్వకంటారు. గతంలో పెన్షన్స్ ఎవరు ఇచ్చేవారు? అధికార యంత్రాంగం ఇవ్వాలి కదా. అధికార యంత్రాంగం అంటే ప్రభుత్వం డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా వారు పార్టీలకు అతీతంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టుకొని పార్టీ కార్యకర్తలా చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అధికార యంత్రాంగం ఉంది ఇక్కడ, అధికార యంత్రాంగం అంతా కలిపి గతంలో ఎలాగిచ్చారో అలాగా వెంటనే ఈ 1-2 రోజుల్లో పెన్షన్ ఇవ్వాలి. ఇవ్వాల్సినటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు గాలికి వదిలేసి మాకు సంబంధం ఏముంది అని చెప్పేసి ప్రతిపక్షాల మీద నింద వేస్తూ వెళ్తే ప్రజలందరూ చూస్తూ ఊరుకోరు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఊరుకోరంటే నా ఉద్దేశం గమనిస్తున్నారు. ఎప్పటికైనా సరే వారు ఎంఆర్ఓ కానీ లేకపోతే కమిషనర్ గారు కానీ మున్సిపల్ స్టాఫ్ వెంటనే పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఈ కొంతమంది వాలంటీర్లు కూడా గమనిస్తున్నారు ఈ ప్రభుత్వం తీరంతన. కొంతమంది వాలంటీర్లు మాత్రం ఈ వైసీపీ కార్యకర్తలుగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళని కూడా గమనించాలని చెప్పి మీ ద్వారా ప్రజలు తెలియజేస్తున్నారు.